హాయ్ అండి, welcome to our channel Gayathri talks. నేనైతే నిన్న సాయంత్రం చేసినటువంటి వారాహి పూజని మీ అందరికీ చూపిస్తున్నానండి. నేనైతే కనుక ప్రతిసారి కూడా ఎప్పుడు పూజ చేసినా కూడాను నా దగ్గర ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరులకే పూజ చేస్తాను తప్ప విడిగా అమ్మవారి విగ్రహాలను కానీ లేదా తయారు చేసుకోవడం కానీ కలిశాన్ని పెట్టడం కానీ ఇలాంటివైతే ఎప్పుడు చేయనండి. అమ్మవారి ఫోటో దగ్గర ఒక పళ్ళెం ఉంటుంది, అక్కడే కుంకుమ పూజ అది చేసుకుంటాను అనమాట. నామాలకి అయితే కనుక పూజ అయితే కనుక వారాహి 12 నామాలు చదివి వారాహి స్తుతి స్తోత్రం ఉంటుంది, అది చదువుకొని పంచోపచార పూజ మామూలుగా చేసేస్తాను. తర్వాత ధూపము అవన్నీ సమర్పించేసిన తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత విడిగా కూర్చొని లలితా సహస్రనామం అయితే చదువుకుంటానండి. ఇదే నేను చేసేటువంటి పూజ. చాలా సింపుల్గా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. నా మట్టుకు నాకైతే కనుక అమ్మవారి పాదాలను అలా తలుచుకుంటూ లలితా సహస్రనామం చదువుకుంటే నా మనసుకు ఎంతో హాయిగా ఉంటుంది. ఆ అమ్మ ఏ అమ్మ అయినా సరే, వారాహి అమ్మ అయినా సరే, లలితమ్మ అయినా సరే, దుర్గమ్మ అయినా సరే, భావన మాత్రమే కదా సంతుష్టపడేది మనం. కాబట్టి అంతా అమ్మే అనుకుంటూ నేనైతే కనుక పూజ నేనైతే కనుక ఇలాగే చేస్తాను అండి. నేను మీ అందరికీ చూపించడాన్ని గురించి ఈ చిన్న క్లిప్ అయితే కనుక మీతో షేర్ చేస్తున్నాను. ఎందుకంటే వారాహి అమ్మవారికి పూజ మనం సాయం సంధ్యలో చేస్తాం కదా, పొద్దున్నుంచి పూజ సామాను అన్నీ కూడా శుభ్రం చేసేసుకొని సాయంత్రం అయితే పూజ చేశాను అనమాట. నిన్న నైట్ మీకు షార్ట్లో నేను పోస్ట్ చేసినటువంటి ఈ వీడియో మా వదిన అంటే అన్నయ్య భార్య విజయవాడలో తను పోయిన సంవత్సరం వారాహి నవరాత్రులు చేసినప్పుడు పంచమి రోజో లేకపోతే చివరి రోజు నాకు అప్రాక్సిమేట్గా గుర్తులేదు అప్పుడు అనమాట. అక్కడైతే వాళ్ళు రోజు 9 రోజులు తను బాగా నిష్టగా చేసేది. ఒకరోజు అప్పుడు ఫోటో తీసినప్పుడు నాకు షేర్ చేసింది అనమాట. అది ఉంటే నాకు మీ అందరికీ పెడదామని చెప్పి నేను నా షార్ట్లో అయితే కనుక పెట్టాను. శ్రీమాత్రే నమః.